ఈ ప్రాంతం బాగుండాలి, ఈ ప్రాంత ప్రజలంతా బాగుండాలని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపించడం జరిగిందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయం ఆవరణలో అంగరంగ వైభవంగా జరిగిన సీతారాముల కళ్యాణంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతులు పాల్గొని రాములోరి కళ్యాణాన్ని జరిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సీతారాముల కళ్యాణాన్ని తిలకించేలా సకల ఏర్పాట్లను చేయడం జరిగిందని, సీతారాముల కళ్యాణాన్ని తిలకించిన భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. రామగుండం ప్రాంతానికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా రాములోరు కృపా కటాక్షాలు తనపై, రామగుండం ప్రజలపై ఉండాలని కోరుకున్నారు.
సీతారాముల కళ్యాణ మహోత్సవం రామ మందిర్లో అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు రామగుండం ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి వారు భక్త తన్మయంతో ఈ ప్రాంతం బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి, మేము కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. నేను ఆ మహామహుడు శ్రీరామచంద్రుని సీతారాముని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మా ప్రాంతానికి పూర్వవైభవం రావాలి, తెలంగాణ బాగుండాలి, ఈ ప్రాంతంలో నివసించే ప్రతి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలి, రైతులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా బాగుండాలి, ప్రధానంగా రామగుండం నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, పూర్వవైభవం రావాలని ఆ దేవుణ్ణి కోరుతూ మా అందరికీ ఆ ప్రయత్నం చేస్తున్న మాకు శక్తిని ఇవ్వాలి. అదే మాదిరిగా వారి ఆశీర్వాదం ఈ ప్రాంతంపై చల్లగా ఉండాలని చెప్పి కోరుతూ మీడియా మిత్రులు ఈసారి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసిన సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ టెంట్స్ దీంట్లో పనిచేసినటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో వారందరికీ, వారితో పాటు పోలీస్ మిత్రులకి, దాంతో పాటు ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళకి, అదే మాదిరిగా విశ్వ హిందూ పరిషత్ వారికి, బ్రాహ్మణుల వారికి, ఎండోమెంట్స్ వారికి అందరికి కూడా.